హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కూర వచ్చేసి గోంగూర పచ్చడి. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా రండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి, గోంగూర అంతా ఇలా నీట్గా ఒక్కొక్క ఆకు మంచిగా చూసుకుంటూ ఇలా గిల్లుకోవాలి. ఇదిగోండి, గోంగూర అంతా ఇలా గిల్లుకున్న తర్వాత 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఏదైనా చెత్త మట్టి ఉన్నా కానీ నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇదిగోండి, గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: గోంగూర, ఎండుమిర్చి, చింతపండు, ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు తగినంత. గోంగూర వేయించుకోవడానికి కొద్దిగా నూనె వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర కడిగి ఇలా ఆయిల్ పోసి నెక్స్ట్ గోంగూర వేసి ఇలా వేయించుకోవాలి బాగా. ఇదిగోండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. గోంగూర ఆల్రెడీ పులిపే ఉంటుంది, కానీ కొద్దిగా మాత్రం చింతపండు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇదిగోండి, గోంగూర ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కొరకి గిన్నె పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇదిగోండి, ఎండుమిర్చి మంచిగా వేయించుకుందాం. ఎండుమిర్చి వేగుతుంది కదా, ఇప్పుడు అందులో జీలకర్ర, ఎల్లిపాయ, ధనియాలు వేసుకుందాం. జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయ వేసి కొద్దిగా వేయించుకుంటున్నాం. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయ వేసి వేయించాను. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీలో వేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకుందాం టేస్ట్కి తగ్గట్టు. ఎండుమిర్చి మొత్తం ఇలా మిక్సీ పట్టేసినాం. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం. ఇందులో వేయించుకున్న గోంగూర ఇందులో వేసాను. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, గోంగూర పచ్చడి చాలా చక్కగా మెదిగిపోయింది. చాలా బాగుంది. గోంగూర పచ్చడి మంచిగా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందాం మనం. పచ్చడి పోపు పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, పసుపు, ఆయిల్. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. నేనైతే దీంతో 3 స్పూన్లు అయితే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇదిగో ఎల్లిపాయలు ఇలా దంచుకుందాం కొద్దిగా కచ్చపచ్చగా. ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పచ్చడి వేసుకుందాం. ఇదిగోండి, నూరు పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకుందాం. పోపు నోరూరించే గోంగూర పచ్చడి రెడీ.